నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా నిధులను సీఎం jagan తన క్యాంపు కార్యాలయంలో గురువారం బటన్ నొక్కి విడుదల చేశారు. ఈ ఏడాది జూలై, సెప్టెంబర్ త్రైమాసికంలో వివాహం చేసుకున్న అర్హులైన పదివేల ఐదు వందల పదకొండు జంటలకు ఎనభై ఒకటి పాయింట్ ఆరు నాలుగు కోట్లను లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేశారు. ఎస్సీ ఎస్టీలకు లక్ష రూపాయలు, కులాంతర వివాహం చేసుకున్న ఎస్సీలకు ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షలు, బీసీలకు యాభై వేలు, కులాంతర వివాహం చేసుకున్న బీసీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు అందజేశారు. ఏపీలో ఆర్థిక అవకతవకలు జరిగాయంటూ ఎంపీ రఘురామకృష్ణంరాజు దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు గురువారం విచారణ చేపట్టింది. సీఎం jagan సహా పలువురు మంత్రులు, అధికారులు మొత్తం నలభై ఒక్క మంది ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను డిసెంబర్ పద్నాలుగుకు వాయిదా వేసింది. బీసీ కులగణన పేరిట వైసీపీ భారీ మోసానికి తెరలేపిందని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. బ్లాక్ మెయిల్ చేసి బీసీలకు అందే లబ్ధి తొలగించేందుకు కుట్ర పన్నారన్నారు. ప్రైవేట్ సంస్థలకు బీసీల సమాచారం ఇచ్చి తమ బతుకులు తాకట్టు పెడుతున్నారన్నారు. మోసపూరిత రాజకీయాలతో ఎన్నికల్లో లబ్ధి పొందాలని చేసే ప్రయత్నమే సామాజిక బస్సు యాత్రలు అని పేర్కొన్నారు. బీసీలను బానిసలుగా జగన్మోహన్ రెడ్డి దిగజార్చారన్నారు. వైసీపీ బీసీల పోరాట కార్యాచరణ త్వరలోనే ప్రకటిస్తామని కొల్లు రవీంద్ర పేర్కొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈ రాష్ట్రంలో ఒక మోసపూరిత రాజకీయాలు చేయటానికి, రేపు ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరుల్ని మళ్ళీ మోసం చేసి రాజకీయ లబ్ధి పొందాలనే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుడితే, ఇదే సామాజిక వర్గంలో ఇవాళ పదవులు పొంది నాలుగున్నర సంవత్సరాలుగా బీసీలని అణగదొక్కుతా ఉన్నా, ఎస్సీలను అణగదొక్కుతా ఉన్నా, మైనార్టీలను అణగదొక్కుతా ఉన్నా పట్టించుకోనటువంటి పెయిడ్ ఆర్టిస్టులు మళ్ళీ వాళ్ళ రోడ్డు మీద పడ్డారు. ఇవాళ సామాజిక బస్సు యాత్ర పేరుతో మళ్ళీ ప్రజల్ని మోసం చేయాలి.
నిన్నటి తూర్పు గాలుల్లోని కొమెరెన్ ప్రాంతం నుంచి andhrapradesh తీరంలోని పశ్చిమ మధ్య బంగాళాఖాతం వరకు సగటు సముద్ర మట్టం నుంచి మూడు పాయింట్ ఒక్క కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉన్న ద్రోణి ఈరోజు బలహీనపడిందని హైదరాబాద్లోని వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఈ రోజు కింది స్థాయిలోని గాలులు తూర్పు, ఈశాన్య దిశ నుంచి తెలంగాణ రాష్ట్రం వైపుకి వీస్తున్నాయని అధికారులు తెలిపారు. దీని ప్రభావంతో ఈ రోజు రేపు తెలంగాణ రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. ఎల్లుండి రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. వాతావరణ హెచ్చరికలు ఏమీ జారీ చేయలేదు.
భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సత్యసాయి జిల్లాలో పర్యటించారు. ఢిల్లీ నుంచి పుట్టపర్తి విమానాశ్రయానికి చేరుకున్న ద్రౌపది ముర్ము అక్కడి నుంచి రోడ్డు మార్గంలో సత్యసాయి ఆశ్రమం వద్దకు వెళ్లారు. పుట్టపర్తికి చేరుకున్న రాష్ట్రపతికి రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్, రాష్ట్ర మంత్రి ఉషశ్రీ చరణ్, పుట్టపర్తి ట్రస్ట్ సభ్యులు రత్నాకర్ తదితరులు స్వాగతం పలికారు. అనంతరం రాష్ట్రపతి ప్రశాంతి నిలయానికి బయలుదేరారు. ప్రశాంతి నిలయంలో సత్యసాయి సమాధిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దర్శించుకున్నారు. ఆ తర్వాత పుట్టపర్తిలో సాయి హీరా ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ కు రాష్ట్రపతి వెళ్లారు. సత్యసాయి డీమ్డ్ యూనివర్సిటీ నలభై రెండవ స్నాతకోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పద్నాలుగు మందికి డాక్టరేట్లు, ఇరవై ఒక్క మంది విద్యార్థులకు బంగారు పతకాలు అందజేశారు. ఈ స్నాతకోత్సవంలో ఆమె ప్రసంగించారు. అనంతరం రోడ్డు మార్గంలో సత్యసాయి విమానాశ్రయానికి చేరుకుని అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీకి వెళ్లిపోయారు.
दीक्षांत समारोह में उपस्थित andhrapradesh के राज्यपाल श्री एस अब्दुल नजीर जी, andhrapradesh सरकार के मंत्री मिसेस के वी उषा श्रीचरण, श्री सत्यसाई उच्च शिक्षा संस्थान के कुलाधिपति श्री कृष्णमाचारी चक्रवर्ती जी, श्री सत्यसाई उच्च शिक्षा संस्थान के कुलपति प्रोफेसर बी राम राघवेंद्र प्रसाद जी, आचार्यगण, विश्वविद्यालय प्रबंधन के टीम के सदस्यगण एवं सभी कर्मचारीगण, अभिभावकगण एवं प्रिय विद्यार्थियों, देवियों और सज्जनों, जैसा कि आप सभी जानते हैं कि कल ही यानी तेईस नवंबर को भगवान श्री सत्य साई बाबा की जयंती है। आज मुझे उनकी महासमाधि के पवित्र स्थल के दर्शन का सौभाग्य मिला है। मैं उनकी पावन स्मृति को सादर नमन करती हूँ। श्री सत्य साई बाबा के आशीर्वाद से समृद्ध ये क्षेत्र पूरे विश्व के श्रद्धालुओं की आस्था का केंद्र है। प्रशांति का अर्थ होता है प्रकृष्ट शांति, अर्थात गहरी आध्यात्मिक शांति। ऐसी आध्यात्मिक शांति की परंपरा से युक्त स्थान होने के कारण इस क्षेत्र को प्रशांति निलयम कहना यथार्थ सार्थक होता है।
సీఎం jagan కులగణన నిర్ణయం హర్షణీయమని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య అన్నారు. తాడేపల్లిలోని ysrcp కేంద్ర కార్యాలయంలో మాట్లాడుతూ దేశమంతా సీఎం jagan నిర్ణయాలను మెచ్చుకుంటున్నారని, రానున్న రోజుల్లో ఇంకా మరింత సంక్షేమం బీసీలకు అందుతుందన్నారు. చరిత్రలో సీఎం jagan పేరు చిరస్థాయిగా ఉంటుందన్నారు. గుడిసెలో ఉండేవారు సైతం డాక్టర్లు, ఇంజనీర్లు అవుతున్నారు. పిల్లల చదువులతో కుటుంబాల జీవితాలు మారిపోతున్నాయి. విదేశాల్లో మన వాళ్ళు ఎక్కడ చూసినా కనిపిస్తున్నారు. jagan చేపట్టిన సంస్కరణలు మరెవరూ చేయలేదు. చంద్రబాబు బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకున్నారు. సరైన పదవులు కూడా ఇవ్వకుండా మమ్మల్ని అవమానపరిచారు. ఏ రాష్ట్రం వెళ్లినా ఏపీ గురించి, jagan గురించి గొప్పగా చెప్పుకుంటున్నారని కృష్ణయ్య పేర్కొన్నారు.
కులాల లెక్కలు తీసి ఈ కులాలకు న్యాయం చేయాలి, జనాభా ప్రకారం విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో వాళ్ళ కోట వాళ్ళకి ఇవ్వాలి, ఈ కులాలకు సమాజం రుణపడి ఉంది, ఈ కులాల అభివృద్ధికి చేయాలని తీసుకున్నటువంటి ధైర్యవంతమైన సాహసోపేతమైనటువంటి చర్యను చూసి ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆశ్చర్యపోతున్నారు. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి బీసీ, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి బీసీ, రాజస్థాన్ ముఖ్యమంత్రి బీసీ, అదేవిధంగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య బీసీ, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ బీసీ, బీసీ బీసీ ప్రభుత్వం అని చెప్తారు అక్కడ. కానీ వాళ్ళు కూడా ఇంతవరకు కులాల వారి లెక్కలు తీయడానికి ముందుకు రావడం లేదు. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కులాల లెక్కలు తీయాలనేటటువంటి నిర్ణయం బీసీ కులాలే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేద కులాలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క ఔన్నత్యాన్ని, ఉదార స్వభావాన్ని, ధైర్య సాహసాలను చూసి ఆశ్చర్యపోతున్నారు.
సామాజిక సాధికార యాత్రతో ఒంగోలు పట్టణం దద్దరిల్లింది. జై jagan నినాదాలతో మారుమోగింది. వేలాది మంది జనం మధ్య బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజా ప్రతినిధులు, నేతలు ఉత్సాహంగా ప్రసంగించారు. ఆద్యంతం ఇసుకేస్తే రాలనంత జనం మధ్య యాత్ర సాగింది. మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మంత్రులు మేరుగ నాగార్జున, ఆదిమూలపు సురేష్, విడదల రజని, ఎంపీలు విజయసాయిరెడ్డి, ఆర్ కృష్ణయ్య, మాగుంట శ్రీనివాసులు రెడ్డి, నందిగం సురేష్, ఎమ్మెల్యేలు బాలినేని శ్రీనివాసరెడ్డి, హఫీజ్ ఖాన్, కేపీ నాగార్జున రెడ్డి, టీజేఆర్ సుధాకర్ బాబు, ఎమ్మెల్సీలు జూపూడి ప్రభాకర్ రావు, పోతుల సునీత తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో ysrcp నేతలు కీలక వ్యాఖ్యలు చేశారు. సామాజిక సాధికారత అంటే ఏమిటో వేదిక మీద ఉన్న ysrcp నాయకులను అర్థమవుతుందని, దేశంలో మొదటిసారి చేసి చూపించిన వ్యక్తి jagan అని ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని అన్నారు. సామాజిక సాధికారత అంటే పేదవాడి ఇంటికి కార్పొరేట్ వైద్యం అందటమని, రేషన్ ఇంటి వద్దకు అందటమని, అన్ని పథకాలు ఇంటి వద్దకే రావటమని, రాజధాని ఎక్కడో ఉండటం కాదని, గ్రామ గ్రామాన సచివాలయాల పరిపాలన ప్రజల ముందే అందుతున్నప్పుడు సామాజిక సాధికారత అని మంత్రి రజని ఉద్ఘాటించారు. ఈ రాష్ట్రంలో పేదవాడి బాగోగులు, పేదవాడి సంతోషమే ధ్యేయంగా పరిపాలిస్తున్న వ్యక్తి jagan అని అన్నారు.
ఈరోజు సామాజిక సాధికార బస్సు యాత్రకు నన్ను ఆహ్వానించినటువంటి మనందరి ప్రియతమ ఎమ్మెల్యే గారు పెద్దలు బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించినటువంటి పెద్దలు రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకు, ఇంత పెద్ద ఎత్తున కూడా ఈ వర్షంలో కూడా ఇంత ఓపికతో మీ ప్రేమని పంచుతున్నటువంటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈ కార్యక్రమం గురించి మాట్లాడే ముందు మన ప్రకాశం జిల్లా ముద్దుబిడ్డ అయినటువంటి మన బాలినేని వాసన్న గురించి ఒక్క మాట. వైఎస్ఆర్ కుటుంబానికి విధేయుడు మన వాసన్న. వైఎస్ఆర్ గారు మరణించాక మన jagananna కోసం తన మంత్రి పదవిని త్యాగం చేసి వైఎస్ఆర్ వైఎస్ఆర్ కుటుంబానికి విశ్వసనీయుడుగా ఉన్నటువంటి నాయకుడు మన వాసన్న.
ఒంగోలులో నేల ఈనిందా అన్నట్లు ప్రజానీకం వచ్చారు. రాష్ట్ర చరిత్రలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు చంద్రబాబు అన్యాయం చేసి అసమానతలు, అఘాయిత్యాలు, దాడులు చేయించాడు. jagananna ఈ వర్గాలను గుండెల్లో పెట్టుకున్నారు. సామాజిక విప్లవానికి తెరతీశారు. అంబేద్కర్ కోరుకున్నట్లు పాలన చేస్తున్నారు. పేదవారి పక్షాన jagananna ఉన్నాడని గుడ్డ కాల్చి ముఖంపై వేయాలని చూస్తున్న చంద్రబాబు ఏ ఆసుపత్రికి వెళ్లినా చూపించుకుని వచ్చేలా ఖర్చులకు డబ్బులిస్తున్న jagananna లక్షల ఇళ్ల పట్టాలిస్తే అగ్రతాంబూలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల కోట్లు డీబీటీ ద్వారా పేద ప్రజలకు పంచితే అగ్రతాంబూలం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఉద్యోగాలు ఇస్తే డెబ్బై ఎనిమిది శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే. ఇంతకు ముందన్నడు ఇంత ప్రాధాన్యం ఇవ్వలేదు. చంద్రబాబు మోసగాడు. పద్నాలుగేళ్లు అబద్ధం రాష్ట్రాన్ని పాలించింది. నాలుగున్నరేళ్ల నుంచి ఒక నిజం పాలిస్తోంది. సామాజిక విప్లవం పరిడవిల్లుతోంది. చంద్రబాబును నమ్మొద్దు, మోసగాడు, దగాకోరు. రాష్ట్రానికి jagananna సీఎం కావటం మనకు అవసరం, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అవసరం అని మేరుగ నాగార్జున అన్నారు.
జై jagan, జై jagan, జోహార్ వైఎస్ఆర్, వాసన నాయకత్వం. అందరికీ నమస్కారం. పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారికి, కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. వరుణదేవుడు వాసన వెంటే ఉంటాడు. దానికి కారణం నిన్నటి నుంచి వర్షం పడుతుంది, డ్రిజ్లింగ్ రో నిన్న మధ్యాహ్నం నుంచి. కానీ ఎక్కడ ఒక్క ఒంగోలు పట్టణంలో నేల ఈరిందనే విధంగా ప్రజానీకం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి బాసటగా, వాసనకు అండగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నా. సమావేశం గురించి మీ అందరికీ తెలుసు. ఇప్పుడే ఎన్నికలు లేవు. ఓసన్న వాసన్నకు ఓటేయమంటలా. ఈ రాష్ట్ర చరిత్రలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు చంద్రబాబు అన్యాయం చేస్తే, చంద్రబాబు తేలిగ్గా చూస్తే, చంద్రబాబు టైంలో అసమానతలు చూస్తే, అఘాయిత్యాలు చూస్తే, దాడులు చూస్తే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను గుండెల్లో పెట్టుకున్నాడు. సామాజిక విప్లవానికి తెరదీశాడు. అంబేద్కర్ గారు కోరుకున్నటువంటి అంశంతో పనిచేస్తా ఉన్నాడు. అందుకనే ఈరోజు తండోపతండాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు బాసటగా jagananna కోసం వస్తా ఉన్నారు.
ప్రజల్ని చైతన్యవంతం చేసే యాత్రే ఈ సామాజిక సాధికార యాత్ర అని రాజ్యసభ ఎంపీ కృష్ణయ్య అన్నారు. వివిధ రాష్ట్రాల్లో తిరుగుతున్నప్పుడు పక్క రాష్ట్రాల వారు ఏపీలో ఇస్తున్న పథకాలు చూసి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. ఇక్కడ విద్యా వ్యవస్థ ఎంతో బాగుందని, ఇరవై ఏళ్ల తర్వాత ఏపీలోని బడుగు బలహీన వర్గాల పిల్లలు అమెరికా, ఆస్ట్రేలియా వెళుతున్నారన్నారు. jagananna అనేక పథకాలు తీసుకొచ్చారని, వెనుకబడిన వర్గాలు పైకి రావాలని ఆయన ఆకాంక్షించారని తెలిపారు. పేదలకు ఆస్తులనిస్తున్న ఏకైక నాయకుడు జగన్ అని అన్నారు.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మేము మీరందరూ ప్రేమగా వాసన్న అని పిలిచే శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా మంత్రివర్యులందరికీ, పార్లమెంట్ సభ్యులకు, శాసనసభ్యులు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు అందరికీ పేరు పేరున మీకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక సాధికార యాత్ర కొనసాగుతుంది. ఇది ప్రజలను చైతన్యవంతులు చేసి ప్రభుత్వ పరంగా ప్రజలకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలకు ఏ స్కీమ్లు వస్తున్నాయి, ఏ విధంగా వాళ్ళకు అందుతున్నాయో ప్రజలందరికీ తెలియజెప్పే ఒక చైతన్య యాత్ర సాధికార యాత్ర. దేశంలో నేను బీసీ నాయకునిగా అన్ని రాష్ట్రాలు తిరుగుతున్నా. పక్కనున్న ఒరిస్సా, ఈ పక్కన ఉన్నటువంటి తమిళనాడు, కర్ణాటక ఆ రాష్ట్రాలకు పోయినప్పుడు అక్కడి ప్రజలందరూ తమిళనాడు వాళ్ళు, కృష్ణగిరి, నీలగిరి జిల్లాల వాళ్ళు, అక్కడ పక్కనున్న కర్ణాటక ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి ఒరిస్సా ప్రజలు మమ్మలను ఏపీలో కలపాలని డిమాండ్ చేస్తున్నారు వాళ్ళందరూ. ఎందుకని అడిగిన నేను వాళ్ళందరినీ. ఒరిస్సా, ఛత్తీస్గఢ్ వాళ్ళు.
ప్రతి కుటుంబంలో ఒక పెద్దలా, కుటుంబ సభ్యుడిలా, పెద్ద కొడుకులా మారి మన సమస్యలు వింటున్న jagananna jagananna ఇచ్చిన హామీలు తొంభై తొమ్మిది శాతం నెరవేర్చి ఇంకా ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నారు. జగనన్ను మిస్ చేసుకుంటే రాక్షసుడొస్తాడు, మనమందరం ఇబ్బంది పడతాం. మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదవాలన్నా, అవ్వాతాతలు పింఛన్లు సమయానికి తీసుకోవాలన్నా, నాడు నేడు స్కూళ్లు బాగుండాలంటే, విద్య, వైద్యం, పేదవాడి ఆరోగ్యం, రైతులు బాగుండాలంటే jagananna రావాలి. తనకున్న సంపద కాకుండా మన కంచంలో కూడు లాగేసుకోవాలనుకునే వ్యక్తి చంద్రబాబు. సామాన్యుడు, వ్యవసాయ కూలీ కొడుకు గ్రీన్ ఇంకుతో సైన్ చేసే అవకాశం వచ్చిందంటే జగనన్నే కారణం. చంద్రబాబును నమ్మి బాగుపడిన వ్యక్తి లేరు. వైఎస్ ఫ్యామిలీని నమ్మి చెడిపోయిన వారు లేరు. jagananna పేదవాడి ప్రేమకే బానిస తప్ప ఎవడికి బానిస కాదు అని ఎంపీ నందిగం సురేష్ అన్నారు.
వాసన్న ఇంట్లో ఇన్ఛార్జిగా ఇచ్చినప్పుడు నేను చూసా, ఇన్ఛార్జిగా ఇచ్చినప్పుడు నేను చూశాను వాసన్న ఇంట్లో ప్రతి ఆడపిల్ల వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయి అన్నం పెట్టుకొని తింటా ఉంది, ప్రతి కుర్రాడు వాళ్ళ ఇంట్లో పెట్టి అన్నం పెట్టేసుకొని తింటా ఉన్నారు. అంటే సొంతలు లాగా అందరిలో సాధ్యం కాదు. వాసన్న కూర్చొని ఉంటే ఆ పక్కన అందరూ ఎగబడి ఎగబడి పక్కన పిల్లలు కూడా కూర్చుంటా ఉన్నారు. అది ఒక మంచితనం ఉంటేనే సాధ్యపడతా ఉంటది. కాబట్టి ఇంత మంచి కార్యక్రమానికి మా అందరిని ఆహ్వానించినందుకు అన్నకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇక jagananna గురించి మనందరం చెప్పాల్సిన అవసరం ఉంది, చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. jagananna రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత jagananna నాలుగున్నర సంవత్సరంలో jagananna పాలన మనందరం కూడా చూసాం. ఆయన భరోసా ఎలాంటిదంటే ప్రతి కుటుంబంలో ఒక పెద్దలాగా, ప్రతి సమస్యని కుటుంబ సభ్యుడిలాగా, ఇంటి కుమారుడిలాగా, మనవడిలాగా, ఇంటి పెద్ద కొడుకులాగా మారి మన సమస్యలు వింటూ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు. కానీ నాలుగున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. ఏమి చేయలేదు, ఇంకా మిగిలేమన్నా ఉన్నాయా అని అడుగుతా ఉన్నాం మేమందరం కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ తొంభై తొమ్మిది శాతం నెరవేర్చి ఇంకా ఏమైనా ఉన్నాయా అని అడుగుతా ఉన్నారు. నేనేమన్నా మరి ఆరు నెలల సమయం ఉంది, నేను ఇంకేమన్నా ప్రజలకు చేయాలేమో చూడండి అని చెప్తా ఉన్నారు. కానీ ఒక్క మాట చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారిని మనం గనక చాచాత రెండు వేల పద్నాలుగు లాగా మిస్ చేసుకున్నామంటే ఒక రాక్షసుడు వస్తాడు. ఆ రాక్షసుడు వచ్చి రాక్షసుడు వచ్చి పాలిచ్చాడా మనందరం ఇబ్బంది పడతాం. కాబట్టి మనకి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే కావాలి.
andhrapradesh లో విద్యను అభ్యసిస్తున్న విద్యావంతులైన పదివేల మంది అంధుల జీవితంలో సమూల మార్పులు తెచ్చే అత్యాధునిక కళ్లజోళ్లను రాబో మూడు సంవత్సరాల్లో అందిస్తామని రోటరీ ఇంటర్నేషనల్ మాజీ గవర్నర్ వడ్లమాని రవి పేర్కొన్నారు. శ్రీ షిరిడి సాయి దీన జన సేవా సమితి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ గుంటూరులోని బ్రాడీపేటలో ఫోర్ బార్ ట్వంటీ వన్లో నూతనంగా నిర్మించిన దాసక రామారావు వెంకటలక్ష్మి స్మారక భవనంలో అంధ విద్యార్థులకు అత్యాధునిక కళ్లజోళ్ల అద్దాలను ఉచితంగా అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి సేవా సమితి అధ్యక్షులు పూర్ణచంద్రరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి మంచి కార్యక్రమం చిన్న చిన్న అడుగులతో ప్రారంభమవుతుందన్నారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల కోసం ఐదు లక్షల బల్లల్ని రోటరీ ఇంటర్నేషనల్ అందించిందని గుర్తు చేశారు. మంచి ఆలోచనలు హృదయం గల వారే త్యాగంతో మంచి పనులు చేయగలరన్నారు.
మంచి విద్యని, నాణ్యమైన విద్యని పొందటానికి అహర్నిశలు కృషి చేస్తున్న విద్యార్థులకు, ఈ సంస్థకి ప్రోత్సాహం అందిస్తున్న పెద్దలందరికీ ముందుగా అభినందనలు.
ఒక మహాయజ్ఞాన్ని చేపట్టిన తర్వాత అది విజయం సాధించేంత వరకు నిరంతరం కృషి చేస్తూ ఉంటే తప్పనిసరిగా అది విజయం సాధి సాధిస్తుంది అని చెప్పడానికి మన పబ్బరాజు వెంకటేశ్వరరావు గారి కృషి మనకు తెలుస్తుంది. పూర్ణచంద్రరావు, మూర్తి ఇలాంటి అనేక మంది కలిసి దాదాపు రెండు దశాబ్దాలకు పైగా ఈ మహాయజ్ఞాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. బ్రాడీపేట రెండు బై పన్నెండులో ఒక చిన్న ఖాళీ స్థలంలో ప్రారంభమైన ఈ పాఠశాల ఈరోజు ఒక సుందరమైన భవనంలోకి రావటం, ఇక్కడ అంధ విద్యార్థులతో పాటు వికలాంగులకి, పేద విద్యార్థులకి, వృద్ధులకి అందరికీ ఆశ్రయించే పరిస్థితి కనపడతా ఉంది.
శ్రీకాకుళం జిల్లా బలగలో అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ మేరకు అయ్యప్ప దేవాలయంలో స్వాములు మాలధారణలు జరిపించారు. స్వామివారిని దర్శించడానికి భక్తులు పెద్ద ఎత్తున బారులు తీరారు. అనంతరం భక్తులకు నిత్యాన్నదానం కార్యక్రమం నిర్వహించారు. నందిగామ janasena పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నందిగామలో janasena పార్టీ కార్యాలయం ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, ప్రజలకు మంచి చేయాలని ఒక లక్ష్యంతో janasena, తెలుగుదేశం పార్టీ రెండూ కలిసి అడుగులు ముందుకు వేస్తున్నాయని తెలిపారు.
నందిగామ నియోజకవర్గంలో janasena, టీడీపీ పార్టీల సమన్వయకర్తగా నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. మా ఇరు పార్టీలు కలిసి కట్టుగా గెలిపే లక్ష్యంగా భావిస్తూ సమన్వయంతో కలిసి మేము ముందుకు నడుస్తామని ఇక్కడ ఈరోజు ఇక్కడ janasena పార్టీ ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. మా యొక్క ఐక్యత బలం ఎంత దృఢంగా ఉంటుందో అన్నది ముందు ముందు మేము మా కార్యాచరణ ద్వారా మేము మీకు తెలియజేస్తాము. గెలిపే లక్ష్యంగా వెళ్ళటం కూడా ఎందుకంటే ఈ అన్యాయ పరిపాలన గద్దె దింపడానికి మేము ఏకైక లక్ష్యంగా ముందుకు అడుగువేస్తున్నాము. జై janasena, జై తెలుగుదేశం, జై హింద్.
ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలకు రైతుల నుంచి విక్రయించిన ధాన్యానికి సంబంధించి రవాణా ఖర్చులు, హమాలీ ఛార్జీలు చెల్లించకపోవడంతో వెంటనే బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ రావివారిపాలెం రైతు భరోసా కేంద్రం వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఖరీఫ్ సీజన్ కు సంబంధించి ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలకు అమ్మకాలు చేపట్టగా ఏడాది గడిచినా రవాణా ఖర్చులు, హమాలీ ఛార్జీలు చెల్లించకపోవటం ఏంటంటూ రైతులు ఆందోళన నిర్వహించారు.
పక్కన చెరువాలండి.
మాది ఏడు ఎకరాలు ధాన్యం తోలాను ప్రభుత్వానికి. ఈ రెండు సంవత్సరాల నుంచి రూపాయి పిల్ల కూడా పడలేదు సార్. ఈ సంచులకి ఇస్తాం ఇస్తాం ఇస్తామని చెప్పారు. లెక్కల తర్వాత వస్తాయి, రెండోసారి ఇస్తామని అకౌంట్లో డబ్బులు ఇవి కూడా రెండు మూడు కుడతలు వేశారు. లాస్ట్కి ఈ సంచులు ఇవి ఈ తోలకమని అమ్మాలా ఛార్జీలు అని చెప్పి తర్వాత వస్తాయి అని చెప్పి ఒకటి రెండు సార్లు అడిగితే తర్వాత వస్తాయి తర్వాత వస్తాయి అంటున్నారు. రెండు సంవత్సరాలు మట్టి ఆ తర్వాత కానీ వెళ్ళిపోయింది, ఇంత మటుకు లేదు. దయచేసి ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాను.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో వచ్చే ఎన్నికల్లో కాపు సామాజిక వర్గం నుంచి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వస్తే ఖచ్చితంగా స్వాగతిస్తామని janasena పార్టీ కృష్ణా జిల్లా అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ అన్నారు. నాగాయలంక టీటీడీ కళ్యాణ మండపంలో శ్రీకృష్ణ దేవరాయ కాపు సంక్షేమ సాంఘిక సేవా సంఘం ఆధ్వర్యంలో కాపు ఆత్మీయ వన సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాపులు ఐక్యంగా ముందుకు సాగాలని కోరారు. అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు మాట్లాడుతూ కాపు సీఎం కావాలి అనే కల ఆలోచన నెరవేరాలంటే తగిన ప్రణాళిక అవసరమన్నారు. టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు మండలి వెంకట్రావు మాట్లాడుతూ కాపుల్లో ఆర్థిక స్థితి బాగున్నవారు నిరుపేద కాపు విద్యార్థులను ప్రోత్సహించాలని కోరారు.
ఇందాకడ పెద్దలు అందరూ ఒకటే చెప్పారు, మనందరం సంఘటితంగా పోరాడాలి అని. మన అవనిగడ్డకి ఉన్నటువంటి అదృష్టం ఏంటంటే ఇప్పటి వరకు ఇక్కడ ఎమ్మెల్యేలుగా పనిచేస్తున్నటువంటి స్థానిక నాయకులు అందరూ మన సంఘం నుంచి, మన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. మరి భవిష్యత్తులో కూడా అలాగే ఉంటుందని అనుకుందాం, అలాగే ఉంటు ఉంటది. మరి ఇందాక పెద్దలు చెప్పారు, మురారి గారు, మరి కాపు సీఎం అయితే బాగుంటుంది అని ఆయన కోరిక అదే అని చెప్పారు. ఖచ్చితంగా స్వాగతిస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ మనందరం కలిసి మెలిసి ఉంటేనే ఇవన్నీ జరుగుతాయి, లేకపోతే కలలుగానే మిగిలిపోతాయి. ఒకప్పటి మన వంగవీటి మోహన్ రంగా గారిని పోగొట్టుకున్నాం, మళ్ళీ అలా జరగడానికి వీల్లేదు. మన అందరం కలిసి మెలిసి కలిసి మెలిసి ఖచ్చితంగా ఏదైనా సాధించగలిగితే అది మన జాతితోనే అవుతుందని చెప్పి మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నాను. మన జాతి పూనుకుంటే ఆ రోజున ఆ రోజున వంగవీటి మోహన్ రంగా గారు చనిపోయిన తర్వాత ప్రభుత్వాన్ని మార్చగల శక్తి మన జాతిలో ఉంది. ఆ రోజున మార్చాము మనం, అది మర్చిపోవద్దు. రేపు రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మనందరం కలిసిమెలిసి మన కాపు నాయకుల్ని ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి
చిత్తూరులోని సింధు టవర్స్ ఎదురుగా పార్కింగ్ చేసిన కారు అద్దాలు పగలగొట్టి పదిహేడు లక్షల విలువ చేసే నాలుగు వందల నలభై గ్రాముల బంగారం దొంగతనం చేసిన తమిళనాడు రాష్ట్రానికి చెందిన నిందితులను ఎస్పీ రిశాంత్ రెడ్డి అరెస్ట్ చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి.
మనకి ఈ మధ్య కాలంలో ఈ చెడ్డీ గ్యాంగ్ ఒకటి ఆ, హల్చల్ చేసింది. దానిపైన ఆల్రెడీ మీకు అందరికి కూడా మీడియాలో కూడా సీసీటీవీ ఫుటేజ్లు వచ్చాయి. సో దానికి సంబంధించి జిల్లాలో కూడా ఆ, మొత్తం అందరి అన్ని పోలీస్ స్టేషన్స్ అలర్ట్ చేస్తున్నాము. అందరూ కూడా ఈ బీట్స్, అట్లాగే ఈ రాత్రులు ముఖ్యంగా నెంబర్ ఆఫ్ బీట్స్ ఇంక్రీజ్ చేయడం జరిగింది. పెట్రోలింగ్ కూడా కొత్త కొత్త ప్లేసెస్లో ఎక్కడైతే మనకు కొంచెం ఐసోలేటెడ్ ఉన్నాయో అవన్నీ కూడా ఇంప్రూవ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా పబ్లిక్ కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. అనుమానాస్పదంగా ఎవరైనా తిరిగినట్లయితే వెంటనే ఇంటిమేట్ చేయాలి. అట్లాగే ఇంట్లో ఆ, మీరు వీలైతే ఒకవేళ లాక్ చేసుకొని వెళ్ళినట్లయితే మన దగ్గర ఎల్హెచ్ఎంఎస్ కెమెరాస్ ఉన్నాయి, అది కూడా యూజ్ చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. So we are prepared on all fronts అండి. ఇన్ కేస్ ఎటువంటి అనుమానాస్పద మూమెంట్ ఉన్నప్పుడు దయచేసి మీరు లోకల్ పోలీస్కి ఇంటిమేట్ చేయండి. It will be helping us.
Sites విషయంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనేసి దాని మీద ఒక ఒక కేసు సంబంధించి ఎంక్వైరీ కూడా అన్నారు. దాని మీద నేను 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 అడగ.
అదే అండి, ఇప్పుడు మీరు చెప్పేది ఎస్ఆర్పురం నుంచి ఒక లేడీ తన బ్యాగ్లో ఉన్న బంగారం కోల్పోయింది అనేటువంటి కేసు మీరు నాకు తెలిసి చెప్తుంది. సో దాంట్లో కొంత మిస్కమ్యూనికేషన్ జరిగిన వాస్తవమే. అంటే మనకి సమస్య ఎక్కడ వచ్చిందంటే, ఇప్పుడు ఎస్ఆర్పురంలో బయలుదేరినటువంటి ఆ మహిళ ఆవిడ చిత్తూరు అవుట్స్కట్స్లో బ్యాగ్ చూసుకుంది, బ్యాగ్ పోయినట్లుగా. సో అప్పుడు తను రియలైజ్ అయ్యి ఎక్కడ కంప్లైంట్ ఇవ్వాలన్న విషయం కొంచెం కన్ఫ్యూజన్ వచ్చింది. దాని మీరు చెప్పింది వాస్తవమే, దానిపైన ఎంక్వైరీ చేస్తున్నాము. బట్ ఈ సందర్భంగా నేను ఒకటి ఇంకొక విషయం ఏంటంటే, మనం ఎప్పుడైతే దృష్టికి మా దృష్టికి వచ్చిందో వెంటనే అది కంప్లైంట్ రిజిస్టర్ అయింది. దాంట్లో ముద్దాయిని తీసుకొచ్చారు, ఆల్రెడీ అరెస్ట్ చూపించారు, బంగారం కూడా యాజ్ టీజ్గా ఇంటాక్ట్ రికవరీ కూడా చేయడం జరిగింది. సో దీంట్లో కమ్యూనికేషన్ వచ్చేసి ఎక్కడ పాయింట్ ఆఫ్ జ్యూరిస్డిక్షన్ అనేది కొంత కన్ఫ్యూజన్, బట్ అటువంటి అవసరం లేదు. మనకి ఇప్పుడు సిఆర్పిసి ప్రకారం కూడా ఎక్కడైనా కంప్లైంట్ ఇవ్వచ్చు. కాబట్టి తర్వాత మనకి లిమిట్స్ లేకుండా ఉంటే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. దానిపైన ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము, అట్లాంటిది మళ్ళీ రిపీట్ అవుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు. నమస్కారం.